ఆయుర్వేద శాశ్వత పరిష్కారం. కేవలం మూడు రోజుల్లో ఫలితాలు వంద పాయింట్లు. మొలలు లో మొలలు, రక్త మొలలు, చీమ మొలలు, ఇలా పన్నెండు రకాల మొలలు చూడబడను. దాదాపు డెబ్బై ఏళ్ల నుంచి చేస్తున్నాము. మీకు ఇబ్బంది పెట్టకూడదు అని మీరు జస్ట్ ఒక్క కాల్ చేస్తే మేమే మీ ఊరికే వచ్చి మీ ఇంటికే వచ్చి చూస్తాము. ఒకటి. మొలలు మందువులతో పోగొడుతాము. రెండు. ఒక్కవేళ మందులతో పోవు అని తెలుస్తే ఆపరేషన్ చేస్తాము. మూడు. ఆపరేషన్ అంటే నొప్పి తెలియకుండా జూమ్ ఇంజక్షన్ వేస్తాము. నాలుగు. మొలలకు తన వేరుతో సహా తీసేస్తాము. ఐదు. మీకు జీవితంలో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏవి కూడా రావు, మది గ్యారెంటీ. ఆరు. అతి తక్కువగానే చూడబడను. ఏడు. ఒక్కసారి మా ట్రీట్మెంట్ తీసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పటికే చాలా ఆలస్యం చేశాం అని ఇప్పుడే కాల్ చేయండి, మీ ప్రాబ్లం నుంచి బయట పడండి.